పోలుకు పోలు పీటు పోతున్నాడు సార్ పైన. బాబు సార్ అక్కడ ఇక్కడ వద్దాము.
वो बॉक्स लगा के उठा लिया तो होता था। हाँ पिक्चर माटू भैया। పట్టుకరా పచ్చికాయలు, పట్టుకర్రా పచ్చికాయలు వచ్చేదిర్రా.
फर्स्ट टाइम अरे पोल रे थी पोल रे थी बाबू। हाँ ये पोल, हाँ ये पोल कोई आक्रम पोल तानले ये तरह पड़ी रे। अरे कोन ताट लेने का वो पोल थी सारे डर गई।
మున్నేరు అట్ ప్రజెంట్ సిచ్యువేషను ఎంత ఇంత ఉధృతంగా గోదావరి నది కూడా నేను చూడలేదు. ఇది ప్రకాష్ నగర్ దగ్గర ఉన్నాను నేను ప్రస్తుతం. ప్రకాష్ నగర్ ఏరియాలో ఇల్లులు మొత్తం ఇది దాదాపు ఆ, మన మార్కెట్ ఏరియా అన్నమాట ఇదంతా. ఈ మార్కెట్ ఏరియా పక్కన కనుచూపు మేరలో కూడా అసలు కనబట్టలేదు.
ఇక్కడే ఎక్కువ డెప్త్, ఈ మధ్యలో లేదు. ఈ- ఈ పోస్ట్ దగ్గర డెప్త్.
అది అదే అండి నది.
ఆ.
ఆ నది అటు పోకుండా ఇటు వచ్చేసింది అనమాట.
అదే పోనీస్తూ ఉండాలి, పో- తగ్గియద్దు ట్రాక్టర్, లాగుతూనే ఉండాలి బండి.
వాళ్ళు ముందుకెళ్ళకుండా ఆడ దిగుతాడు కరువు కరువు తెగుతుంది.
ఫార్మేషన్ ఎండ్ అయిన తర్వాత అండి, ఫార్మేషన్ వాటర్లో ఉండకుండా వెళ్ళిపోదాం.
నువ్వు ముందు పోనీ. స్లో. ఈ ఈ సైడ్ తీసుకో. చిన్న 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 వెనకాలకరా అంజన్న, కొద్ది సైడ్ తీసుకో.
దురదృష్టకరం. ఇప్పుడే ఒక వార్త, నా సొంత నియోజకవర్గం పాలేరు నియోజకవర్గంలో పాలేరు డౌన్ స్ట్రీమ్లో యాకూబ్ అనే ఒక నిరుపేద సిమెంట్ బ్రిక్స్ చేసుకుంటాడు. అందరినీ ఖాళీ చేశారు. ఆ యాకూబు తన తను తన భార్య తన కొడుకు తనొక్కడు చాలా ఎత్తు ప్రదేశంలో ఉన్నాడు. ఇందాక నేను చెప్పినట్టు కనీ విని ఎరగని flood వచ్చింది, one one lakh sixty thousand అన్నాను. దీంతో అతను ఆ పూరింటిలో నివసిస్తూ flood వచ్చేసరికి పైకి ఎక్కాడు. మార్నింగ్ నుంచి నేను ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ టైమ్స్ అతనితో పర్సనల్గా ఫోన్లో మాట్లాడుతూ ధైర్యం చెప్పుకుంటూ వచ్చాను. అటు మూడు ప్లేసెస్లో ఏదైతే నేవీ వాళ్ళకి సంబంధించిన హెలికాప్టర్లు ట్రై చేశాం, ఇక్కడ డిఫెన్స్కి సంబంధించిన హెలికాప్టర్ ట్రై చేశాం. అదే రకంగా
అక్కింపేట ఎయిర్ ఫోర్స్
హకీంపేట ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన హెలికాప్టర్లు ట్రై చేశాం. లోకల్ రెయిన్లు హెవీగా ఉన్న కారణంగా ఏ ఒక్కళ్ళు హెలికాప్టర్ టేక్ ఆఫ్ తీసుకోలేము అనే పరిస్థితి ఉంది. ఏదైతే
డ్రోన్ల ద్వారా జాకెట్లు
ఎన్డిఎఫ్ వాళ్ళని టీమును కూడా పంపించాం, బోట్స్ పంపించి వాళ్ళు కూడా ఆ ఫ్లోలో మేము పనిచేయలేము అని అక్కడి నుంచి వాళ్ళు బ్యాక్ అయ్యి ఇంకొక ప్రదేశానికి వెళ్ళారు. అయితే అక్కడ ఒక డోన్ ఒకటి పక్కన మోతేలో ఉంటే అది ట్వంటీ కేజెస్ వే చేసే డోన్ అని చెప్తే ఆ డోన్ను తెప్పించి లైఫ్ జాకెట్స్ ఆ డోన్ ద్వారా ఒక థ్రెడ్ ఒక ట్వంటీ మీటర్స్ రోపుని ఏదైతే లైఫ్ జాకెట్స్ ని పంపించాం, అవి కూడా వేసుకున్నారు. వేసుకున్న తర్వాత కూడా నేను వీడియో కాన్ఫరెన్స్ జరిగే ముందు కూడా వాళ్ళతో మాట్లాడాను ధైర్యంగా. ఆ వీడియో చూపించి వాళ్ళ వర్ణం వాళ్ళ ఆ వీడియో కాన్ఫరెన్స్ లో నాతో మాట్లాడేటప్పుడు వాళ్ళ ఆవేదన వర్ణాతీతం. అంటే చావు చనిపోబోతున్నాను అనేది ఆ తల్లి నాతో మాట్లాడి ఆ ఘోష ఎప్పుడు నాకు కనిపిస్తుంది. ఇప్పుడు ఆ గోడ కూలిపోయిందట టూ మినిట్స్ ముందు. చాలా
బ్రిడ్జ్ దగ్గరికి ఏమైనా వస్తారని ప్రయత్నాలు.
తప్పకుండా భగవంతుడు వాళ్ళని కాపాడాలని ఆ ముగ్గురిని, ఎందుకంటే లైఫ్ జాకెట్స్ ఉన్నారు కాబట్టి ఏమీ జరగొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.